నిన్న మొన్నటి ఎన్నికల వరకు తనను తాను లౌకికవాదిగా ప్రచారం చేసుకున్న జనసేన అధినేత Pawan Kalyan పూర్తిగా మారిపోయారు. ఒక్కసారిగా కాషాయం కట్టారు. నుదుటిన బెత్తడంత సింధూరం పెట్టుకున్నారు. మాటల్లోనూ మార్పు తెచ్చారు. సనాతనాన్ని భుజానికెత్తుకున్నారు. మొత్తంగా చూస్తే మార్పు స్పష్టంగా కనిపించింది. కానీ ఒకప్పుడు ఆయన చెగువేరాకు అపరిమిత భక్తుడు, క్రిస్టియన్ను పాటించే కుమార్తెకు తండ్రి, ఇంకా ఏవేవో ఎన్నెన్నో చెప్పారు. ఇవన్నీ ఓకే. పవన్ సనాతన ధర్మం భుజానికి ఎత్తుకోవడం వల్ల ఆయన జనసేన పార్టీ ఓట్ బ్యాంక్ ఎంతవరకు పెరిగింది? ఆ స్టోరీ ఏంటో చూద్దాం. అప్పట్లో పవన్ అంటే అన్ని మతాలు సమానమే అన్న లౌకిక వాదానికి ప్రతిరూపంగా నిలిచారు. ముఖ్యంగా వైసీపీ ఓటు బ్యాంకును చీల్చేందుకు ఇది బాగా ఉపయోగపడింది. జగన్ ను క్రిస్టియన్ గా ప్రొజెక్ట్ చేయడం ద్వారా ఆయన అనుకూల ఓ వర్గం ఓటు బ్యాంకును తన వైపుకు తిప్పుకునే ప్రయత్నం లేదా కూటమికి మేలు చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు పూర్తిగా సనాతనాన్ని భుజాన్ని ధరించడంతో పవన్ విషయంపై ఇతర మతాలు, కులాల వారు ఆలోచించే పరిస్థితి వచ్చింది. నిజానికి హిందుత్వాన్ని పాటించి ఒళ్లంతా పామేసుకున్న బీజేపీ కూడా ఏ ఎండకు ఆ గొడుగు పడుతుంది. జమ్మూ కాశ్మీర్ సహా ఉత్తరాదిలో కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు వచ్చినప్పుడు ప్లాస్మాండా ముస్లింలు అంటే ఇతర దేశాల నుంచి వలస వచ్చిన వారిలో కొందరు తమ వారేనని ప్రకటించుకుంది. కేరళలో ఎన్నికలు వచ్చినప్పుడు పక్కా క్రిస్టియానిటీని ఆచరించే నటులు, ఇతర నాయకులకు కూడా టికెట్లు ఇచ్చింది. అదే సమయంలో పోప్ జాన్ పాల్తో ఉన్న తన అనుబంధాన్ని కూడా ప్రధాని మోడీ ప్రొజెక్ట్ చేసుకున్నారు. అంటే ఈ దేశంలో ఓటు బ్యాంక్ రాజకీయమే తప్ప sanatan dharma ఆధారంగా చేస్తున్న రాజకీయాలు లేవు. కానీ మంచికో చెడుకో పవన్ పూర్తిగా మారిపోయారు. తనను తాను సనాతనానికి ప్రతీకగా చెప్పుకున్నారు. అవసరమైతే డిప్యూటీ సీఎం పదవిని కూడా వదులుకుంటానన్నారు. మరి ఆయనకు హిందూ వర్గాల నుంచి మద్దతు పెరిగిందా, ముఖ్యంగా ఓటు బ్యాంకు పెరిగిందా అనేది ఇంపార్టెంట్. ఇప్పటి వరకు ఉన్న అంచనాల ప్రకారం జనసేన ఓటు బ్యాంక్ అయితే చెక్కు చెదరలేదని తెలుస్తోంది. ఇంకా చెప్పాలి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన రాష్ట్రం మొత్తం మీద కేవలం రాజోలు సీటు మాత్రమే గెలిచింది. అది కూడా కేవలం ఎనిమిది వందల ఓట్ల స్వల్ప తేడాతో గెలిచింది. అప్పుడు జనసేన ఓటు బ్యాంక్ ఏడు శాతం ఉండగా మొన్నటికి మొన్న జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన ఇరవై మూడు చోట్ల విజయం సాధించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో సంచలన విజయం సాధించింది. అప్పటికీ ఇప్పటికీ కూడా జనసేనలోకి కీలక నాయకులు రావడంతో పవన్ సనాతన ధర్మం ఎఫెక్ట్ ఎంతో కొంత ఓటు బ్యాంకును పెంచిందనే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.